పశ్చిమ బెంగాల్లో బాబ్రీ మసీదు రెప్లికా నిర్మాణం ప్రారంభమైంది. ముర్షిదాబాద్ జిల్లాలో బాబ్రీ మసీదు నిర్మాణం జరుగుతోంది. మధ్యాహ్నం 1 గంటకు మొదలైన నిర్మాణ కార్యక్రమంలో సుమారు 1200 మంది ఖురాన్ పారాయణం చేశారు. సుమారు 5000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పశ్చిమ బెంగాల్లో బాబ్రీ మసీదు రెప్లికా నిర్మాణం ప్రారంభమైంది. ముర్షిదాబాద్ జిల్లాలో బాబ్రీ మసీదు నిర్మాణం జరుగుతుంది. మధ్యాహ్నం 1 గంటకు మొదలైన నిర్మాణ కార్యక్రమంలో సుమారు 1200 మంది ఖురాన్ పారాయణం చేశారు. సుమారు 5000 మంది కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. రైట్ కళ, చెప్పండి.
దాదాపు ఏదైతే మనకు బాబ్రీ మసీద్ కట్టడం 1992లో జరిగిన తర్వాత ఎప్పుడెప్పుడు బాబ్రీ మసీద్ కట్టడాన్ని నిర్మించాలని పలుమార్లు కూడా చాలా కీలకమైనటువంటి సమావేశాలు గతంలో కూడా జరిపారు. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే మనకు ముర్షిదాబాద్లో మధ్యాహ్నము 1 గంట సమయములో ఏదైతే బాబ్రీ మసీద్ కట్టడానికి పునాది రాళ్ళు పేర్చారు అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి ఒక బ్రేకింగ్ అని చెప్పవచ్చు. దాదాపు గత కొన్ని రోజుల నుంచి ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలు అనుకోవచ్చు. ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు దాదాపు 1200 మంది ముస్లిం సోదరులు అనేక మంది కూడా ఖురాన్ పఠనంతో హుమాయూన్ కబీర్ నేతృత్వంలో ఈరోజు ఇక్కడ ఖురాన్ చదువుతూ ఏదైతే కట్టడానికి సంబంధించినటువంటి పునాది రాళ్లను దాదాపు 5000 మంది కూడా ఇతర ప్రాంతాల నుంచి మోసుకొని వచ్చినటువంటి రాళ్లను తీసుకొని వచ్చి దాదాపు మనకు ముర్షిదాబాద్లో ఉన్నటువంటి బెల్దంగా అన్నటువంటిది ఒక ప్లేసు, ఆ ప్లేస్లో ఈరోజు కట్టడానికి సంబంధించినటువంటిది ప్రారంభోత్సవ కార్యక్రమము మధ్యాహ్నము 1 గంటకు జరిగింది. దీనితో అంటే గతములో అంటే బాబ్రీ మసీదు కట్టడానికి నిర్మిస్తున్నాము అన్నటువంటి వార్తలు మాత్రమే విన్నాం. కానీ ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు దీని కట్టడానికి సంబంధించినటువంటి పునాది రాళ్లతో ప్రారంభమైందని చెప్పవచ్చు. దీనికి సంబంధించినటువంటిది బాబ్రీ మసీద్ యాత్ర అన్నది రేపు ప్రారంభం కాబోతుంది. దాదాపు 600 సంబంధించినటువంటి 265 కిలోమీటర్ల మేర ఈ యాత్ర సాగుతుంది. దాదాపు కొంత కీలకమైనటువంటి పట్టణాల్లో కూడా ఇక్కడ చాలా హై సెక్యూరిటీ మధ్య సాగుతుంది అన్నటువంటిది మాత్రము కీలకంగా అందుతున్నటువంటి సమాచారము. ఈ రోజు 1200 మంది ఏదైతే ఖురాన్ పఠనంతో దాదాపు 5000 మంది ఏదైతే పునాది రాళ్లను తీసుకొని వచ్చినటువంటి క్రమము ఒకటి. రేపు అంటే దీనికి సంబంధించినటువంటిది 55 కోట్ల అంటే 55 కోట్లతో ఏదైతే నిర్మాణం బాబ్రీ మసీదు నిర్మాణానికి కావాల్సినటువంటి వ్యయ నిర్మాణానికి ఖర్చు అన్నటువంటిది ఒక ప్రాజెక్టు రిపోర్టుతో రేపు దీనిపై అందరికీ కూడా అవగాహన వచ్చే విధంగా కూడా మత సామరస్యానికి ఎటువంటిది కూడా ఇబ్బంది కలగకుండా ఈ నిర్మాణం కొనసాగాలి అని ఒక యాత్ర కూడా చేపడుతున్నామంటూ కూడా దీని బాధ్యతలు అంటే దీని బాధ్యతలు తీసుకున్నటువంటి హుమాయూన్ కబీర్ ఒక కీలకమైనటువంటి ప్రకటన కూడా చేయడం జరిగింది. దాదాపు ఇది రేపు మనకు 100 వాహనాలతోటి ప్రతి వాహనంలో కూడా ఒక 6 మంది ఇందులో ఉంటున్నారు. అంటే ప్రత్యేకమైనటువంటి పోలీసు బలగాల మధ్యన ఈ యాత్ర సాగుతుంది. దాదాపు మనకు 265 కిలోమీటర్లు పలాషి నుండి తర్వాత దినాజ్పూర్ జిల్లా ఇక్కడ మనకు ఇలాహర్ వరకు కూడా దాదాపు 265 కిలోమీటర్ల మేర నడుస్తుంది ఈ యాత్ర అన్నది మాత్రము. ఇది అందరికీ కూడా తెలిసే విధంగానే ఈ యాత్ర చేస్తున్నాము, చాలా సామరస్యంగా ఈ యాత్ర చేస్తున్నామంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించినటువంటిది ఏదైతే బాబ్రీ మసీదుకి సంబంధించినటువంటిది ఎత్తు దాదాపు మనకు 11 మీటర్ల ఎత్తుతో ఉండి తర్వాత 5 మీటర్ల వెడల్పుతో దీని నిర్మాణ క్రమం ఉంటుంది. దాదాపు 55 కోట్ల ఖర్చుతో వ్యయం నిర్మాణంతో దీనిని చేపడుతున్నామంటూ కూడా రేపటి నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఏదైతే బాబ్రీ మసీదుకి సంబంధించినటువంటి రథయాత్ర అని చెప్పవచ్చు. ఇక్కడ వీళ్ళు ఈ రోజు ప్రకటించినటువంటి అంశము దాదాపు మనకు యాత్రలో అందరూ కూడా పాల్గొంటారంటూ కూడా కీలక ప్రకటన. ఒకవైపు మనకు పశ్చిమ బెంగాల్లో ఎలక్షన్స్ మూవ్మెంట్ కూడా ఉంది, ఒకవైపు పార్లమెంటు సమావేశాలు కూడా ఉంది. ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు బాబ్రీ మసీద్ కట్టడానికి ఇక్కడ ఏదైతే ఖురాన్తో ప్రారంభించినటువంటి కట్టడ నిర్మాణానికి మాత్రం ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. రేపటి నుంచి ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది ఏదైతే బాబ్రీ మసీద్ యాత్ర ప్రారంభమవుతుంది అన్నటువంటిది కీలకమైనటువంటి అప్డేట్.
Thank you Kala.